మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చారు. కానీ వాళ్ళు మీకు చాలా నమ్మక ద్రోహం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ పేదలకు కాదు, మాఫియాను అభివృద్ధి చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ మంత్రులు ఇక్కడెలాంటి గూండాగిరి చేస్తున్నారంటే, ఎలాంటి రౌడీరాజ్యం నడిపిస్తున్నారంటే అది అందరి ముందు ఉంది. నాకు ఆశ్చర్యంగా ఉంది. ఏ శాండ్ మాఫియా వల్ల అన్నమయ్య డ్యాం తెగిపోయిందో, దానివల్ల ఇరవై ఐదు ముప్పై గ్రామాలు నష్టపోయాయి, పదుల సంఖ్యలో ప్రాణాలు పోయాయి. ఇలాంటి మాఫియాకు ఇక్కడి ప్రభుత్వమే ప్రోత్సాహమిస్తోంది. అయినా నేను ప్రతి మాఫియాకు చెబుతున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పోవడానికి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ప్రతి మాఫియాకు ట్రీట్మెంట్ చేస్తోంది, పక్కా ట్రీట్మెంట్ చేస్తుంది.